పందెం కోళ్ళు చూస్తూ ఉన్నాయి కూసే కోళ్ళన్నీ కూడా ప్రజల నిర్ణయాన్ని ప్రజల తీర్పును జూదంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు రాష్ట్రంలో ఎన్నిక జరిగింది విశ్వసనీయతకు మోసానికి జరిగిన ఈ ఎన్నిక ప్రజలు విశ్వసనీయతకు పట్టం కట్టినారు ఈరోజు అనంతపురం జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సీట్లు కూడా గెలవబోతూ ఉన్నాం బాలకృష్ణ కూడా ఓడిపోతూ ఉన్నాడు కాబట్టి సౌండ్ చేయడం లే బాలకృష్ణ ఆల్రెడీ చాపతు జెండా ఎత్తేసినాడు మరి బాలకృష్ణే ఓడిపోతూ ఉన్నాడు కుప్పంలో చంద్రబాబే ఓడిపోతా ఉన్నాడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతూ ఉన్నాడు నూట అరవై నాలుగు సీట్లు గెలవబోతూ ఉన్నాం మరి మే నాలుగున కేవలం నాలుగు సీట్లకు పరిమితం కాబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు సింహం విదేశాలకు పోయింది ఒకటో తేదీ దిగుతారు నాలుగో తేదీ విదిలించబోతా ఉంది నాలుగు సీట్లకే తెలుగుదేశం పార్టీ పరిమితంగా పోసం జనసేన బీజేపీ కలిసి మరొక ఏడు సీట్లు జనసేన బీజేపీ కలిసి మరో ఏడు సీట్లు మరి ఇంతలా వారు వన్ సైడ్ అయితే మరోవైపున తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు వారసులు ఉన్నారో రెండు అవునులు వేయాలా పేకాడ్ పడుకోవాలని చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక సందేశం ఇచ్చినాడో దాన్ని ఫాలో అవుతున్నటువంటి జూదగాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రజల్ని పేకాడ్ వేసుకున్న వాళ్ళు గతంలో ఇప్పుడు ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బును సంపాదించుకోవడానికి ఒక హైప్ క్రియేట్ చేస్తాం తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది మంత్రివర్గంలో స్థానాలు వారికి వీరికి ఈరోజు రేపు కటౌట్లు ఈ హైప్ క్రియేట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చోటా మోటా నాయకులందరికీ కూడా ఆశ కల్పించి వాళ్ళు అప్పులు చేసి పందాలు కట్టేటట్టు తీసుకొస్తా ఉన్నారు మరి అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పందాలు కట్టేది కూడా ఎన్నికల్లో ఓడిపోతూ ఉన్నటువంటి వాళ్ళ అభ్యర్థులే బినామీలు చేత ఎన్నికల్లో పోగొట్టుకున్న డబ్బుల్ని సంపాదించుకోవడానికి వైఎస్ఆర్సీపీ తరపున పోటీలు వాళ్ళే పెడతా ఉన్నారు పందాలు వాళ్ళే కాస్తూ ఉన్నారు ఇటువైపు ప్రచారం తెలుగుదేశం పార్టీ గెలవబోతూ ఉందనేసి ప్రచారం చేసి తమ పార్టీ క్యాడర్కి సంబంధించినటువంటి తమ పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి డబ్బులను కొట్టేయడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చేస్తున్నటువంటి కుట్ర ఇది అంటే పాము తన గుడ్లను తానే మిగినట్లు మరి ఈరోజు ఎన్నికల్లో ఎక్కడ పోయినా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరూ కూడా జగనన్న చేసిన పథకాల గురించి చెప్పి ఓట్లు అడిగాం అన్నం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించమని అడిగాం మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరూ కూడా వైసీపీ అభ్యర్థులు మమ్మల్ని తిడుతా మేము అధికారం వస్తే తుక్కుతాం తోలు తీస్తాం పెడతాం అనేసి వాళ్ళ వీరాంగాలతో ఎలక్షన్ ప్రచారం మమ్మ అనిపించిన తప్ప కనీసం చంద్రబాబు నాయుడు ఎజెండా గురించి కానీ చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ గురించి కానీ మాట్లాడేటువంటి ధైర్యం కూడా చేయలేదు ఎందుకంటే వాళ్ళకే నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అనేసి ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరూ కూడా నమ్ముతూ ఉన్నారు చంద్రబాబు నాయుడే పథకాలు లేవేం లేవు ఎట్లయినా అమరావతిలో ఇన్వెస్ట్ చేద్దాం మంచి రిటర్న్స్ వస్తాయి అని కూడా మాట్లాడినటువంటి ఒక ఆడియో కూడా వైరల్ కావడము తమ నోటి ఉన్నటువంటి గూడును ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడు అనేసి తమ నోటి వరకు వచ్చినటువంటి ముద్దను ఎక్కడ ఎక్కడ చంద్రబాబు నాయుడు లాగేసుకుంటాడు అనే భయంతో ఓటర్లు అత్యధిక శాతంగా పొద్దున్నే ఆరింటికే బారులు తీరి దాదాపుగా ఎనభై శాతం పైగా ఓట్లను ఓటింగ్ను నమోదు చేయడం జరిగింది సంక్షేమ పథకాలకు మద్దతుగా ఓటింగ్ చేయడం జరిగింది ప్రభుత్వము చేసినటువంటి సాయానికి మద్దతుగా ఓటింగ్ జరిగింది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభంజనం నడిచింది జగనన్న ప్రభంజనం నడిచింది ఇంకెన్ని రోజులు ఉంది నాలుగో తేదీ నూట అరవై నాలుగు సీట్లతో అధికారం లేక రాబోతున్నాం నూట అరవై నాలుగు సీట్లు ఏదో ఒక చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆశా చెప్పలే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేది వైనాట్ కుప్పం అనేసి కుప్పం గెలవబోతున్నాను ముందుపూర్ గెలవబోతున్నాను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకుని ఇద్దానికి సిద్ధమైన జగనన్న సిద్ధం సభతో రాప్తాడు సిద్ధం సభతో ఛాలెంజ్ విసిరినాడు కేవలము విశ్వసనీయత ఆధారంగా ఎన్నికలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడలేమని చంద్రబాబు నాయుడు మోసము కుట్ర మేనేజ్మెంట్తోనే ఎన్నికల్లో పోటీ ఇవ్వగలుగుతామని బీజేపీతో జత కట్టినాడు ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ని చెప్పుచేతల్లో పెట్టుకుని పురంధరేశ్వరి చంద్రబాబు నాయుడు తమకు నచ్చిన అధికారులను వేసుకున్నారు తమకు నచ్చిన అధికారులను వేసుకున్న చోట్లే కొలవలు జరిగినాయి అనంతపురం జిల్లాలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు తాడిపత్రిలో గొడవలు జరిగినాయి నర్సరావుపేట ప్రాంతంలో ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం ఉండగా ఎస్పీని ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ కూడా గొడవలు జరిగినాయి అంటే ప్రీ ప్లాన్గా దౌర్జన్యమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుని ఎలక్షన్లో గెలవాలని ప్రయత్నం చేసినారు అసలు ఈ ఎన్నికల్లో పోలీస్ బందోబస్తు ఎంత బలహీనంగా ఉందంటే పది పోలింగ్ బూతులు ఉన్నటువంటి పిలిగుండల కోటర్స్ దగ్గర ఒక హెడ్ నిర్కానిస్తుంది ఫ్యాక్షన్ చరిత్ర కలిగినటువంటి నసనకోట పంచాయతీ దాదాపుగా ఎనిమిది పోలింగ్ బూతుల దగ్గర అందరూ పోయి స్థానిక రాజకీయ పార్టీలన్నీ